manchumanoj అంటే చిన్న కొడుకు, వాడు విష్ణు అనేటోడు పెద్ద కొడుకు, దున్నపోతులు లెక్కున్నారు ఒక్కొక్కడు. మోహన్ బాబు అనేటోడు పెద్ద దున్నపోతు, పీకుడు గాలిగా వీళ్ళు పెద్ద పీకుడు గాలని వీడు మీడియా మీద మీడియా లోగోలు బీక్కొని కొట్టేదానికి పోతాడు. అంటే వీనికి వానికి ఏమో ఆస్తుల గొడవలు ఉన్నాయి, కొట్టుకుంటారు తిట్టుకుంటారు. సరే అది రోడ్డు మీదకి వచ్చినాయి గొడవలు, వాడు పోయి గేటును కొడతాడు చిన్న కొడుకు వాడు manchumanoj అంటాడు. అంటే మా ఊళ్ళ భాషలో ఏమంటారంటే చిన్న దుడ్డే అంటారు, రెండు దుడ్డలు ఒక దున్నపోతు. politicalvibes ప్రేక్షకులకు నమస్కారం. ఇట్లారా ఒక బిగ్ breakingnews ఏంటంటే ఈ మోహన్ బాబు అనేటోడు మీడియా పైన దాడి చేసిండు. అలాగే ఈ మోహన్ బాబు అనేటువంటి లైసెన్స్డ్ రివాల్వర్కు సంబంధించిన ఈ యొక్క ఏదైతే లైసెన్స్ ఉన్నదో ఆ లైసెన్స్ రద్దు చేసిండ్రు. ఈ మనోజ్ manchumanoj అనేటువంటి కూడా చేసిండ్రు. చిల్లరగాళ్ళు వీళ్ళు. ఈ చిల్లరగాళ్ళ వార్తలు మనం పెడతాం, ఈ చిల్లరగాళ్ళ వార్తలు మనం చూస్తాం, ఈ చిల్లరగాళ్ళ సినిమాలు కూడా మనం చూస్తాం. వీళ్ళ మనుషులు. మిత్రులారా దయచేసి ఈ యొక్క వీడియో పూర్తిగా చూసే ముందు ఈ యొక్క వీడియోని లైక్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. ముఖ్యంగా ఏంటంటే ఈ manchumanoj అంటే చిన్న కొడుకు, వాడు విష్ణు అనేటోడు పెద్ద కొడుకు, దున్నపోతులు లెక్కున్నారు ఒక్కొక్కడు. వాస్తవం చెప్పాలంటే వాడో పెద్ద దున్నపోతు, మోహన్ బాబు అనేటోడు పెద్ద దున్నపోతు, పీకుడు గాలిగా వీళ్ళు పెద్ద పీకుడు గాలని వీడు మీడియా మీద మీడియా లోగోలు బీక్కొని కొట్టేదానికి పోతాడు. అంటే వీడు సినిమాలో హీరో అనుకున్నాడు కావచ్చు, గతంలో విలన్ క్యారెక్టర్లు రేపిస్ట్ క్యారెక్టర్లు చేసేది మోహన్ బాబు అంటాడు. వీడు పెద్ద పుడింగి, వీడి కొడుకులు ఇంకా పెద్ద పుడింగులు, వీళ్ళకు బౌన్సర్లు బౌన్సర్లను పెట్టుకొని ఫైటింగ్. సిగ్గుండాలే, ఇజ్జది మానం ఉండాలి. మోహన్ బాబు గానికి లేదు, వాని కొడుకులకు లేదు. దీంట్లో ఏ మాత్రం తప్పు లేదు ఏదో. ఎందుకంటే వీళ్ళు చేసింది మామూలు కాదు, ఒక పేజీ మొత్తం వీనికే వార్తలల్లా. ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి అంటే ఒక పేజీ ఆంధ్రజ్యోతి కావచ్చు, ఏ జ్యోతి అయినా అన్ని పత్రికలు ఒక పేజీ వీనికే, ఎక్కడ చూసినా వీని వార్తనే. దయచేసి మిత్రులారా, జర్నలిస్ట్ మిత్రులా చెప్తానా, చిల్లరగాళ్ళ వార్తలు మనం పెట్టద్దు. నేను అందుకనే వీళ్ళు చిల్లరగాళ్ళని చెప్పడానికి వార్త పెడతానా, వీని వార్త పెడతలేను, వీడు పీకుడు కాడని. జర్నలిస్టుల మీద దా జరిగిన దాడి గురించి నేను పెడతా ఉన్నా ఈ వార్త. ఎందుకంటే వీనికి వానికి ఏమో ఆస్తుల గొడవలు ఉన్నాయి, కొట్టుకుంటారు తిట్టుకుంటారు. సరే అది రోడ్డు మీదకి వచ్చినాయి గొడవలు, వాడు పోయి గేటును కొడతాడు చిన్న కొడుకు వాడు manchumanoj అంటాడు. అంటే మా ఊళ్ళ భాషలో ఏమంటారంటే చిన్న దుడ్డే అంటారు, రెండు దుడ్డలు ఒక దున్నపోతు. బౌన్సర్లట ఫస్ట్ వాళ్ళ ఈపులు విమానం మూత మోగాలి, ఇట్లా పెట్టుకొని ఛార్జీలు పెట్టుకొని మీ బౌన్సర్లు మీ అయ్యజాగిరారా, మీరు ఏమైనా గవర్నమెంటా? బౌన్సర్లు ఏందిరా? బౌన్సర్లు అనేటోడు ఎక్కడ ఉండాలో అక్కడ ఉండాలి, అంతేగాని ఫైటింగ్లు యుద్ధాలు చేస్తే బౌన్సర్లను లోపల నూకండి మిట్లారా. ఖచ్చితంగా నేను పోలీస్ శాఖ చెప్తా ఉన్నా. ఈ manchumanoj అనేటోడు అంటాడు కదా పోలీస్ శాఖ ఒక దిక్కే మాట్లాడిందని, వాడు అట్లే అంటాడు. మోహన్ బాబు అంటాడు, వాడు వ్యాసం పెట్టిండు, దానికి టీవీ నైన్ ఓ దానికి ఓ ఇంత పెద్ద న్యూస్ పెట్టిండు. న్యూస్లే లేవు ఎవరికి ఇక్కడ హామీలు నెరవేర్చలేరు, ఇబ్బంది పడతాను, రైతులు ఇబ్బంది పడతారు, ఉద్యోగస్తులు ఇబ్బంది పడతారు, నిరుద్యోగ యువత ఇబ్బంది పడతారు. ఇవి చూపించద్దు మనం, ఎందుకంటే ఎక్కువ ఏది పోతే కదే చూపించాలి. ఇవన్నీ పక్కా పెట్టాలి. ఇక దేశ రాజకీయాలు వద్దు, మన దేశం ఇబ్బంది పడబోతుంది, కొంతమంది శత్రుముఖలు చేయబట్టి ఇక బంగ్లాదేశ్ ముడ్డి మీకెళ్దాను కసోటి వార్తలు అద్దు, ఇక ఇక పాకిస్తాన్ ముడ్డి మీకెళ్దాను కసోటి వార్తలు అద్దు, మన దేశాన్ని కాపాడుకోవాలి కసోటి వార్తలు అద్దు. ఈ దున్నపోతులు దుడ్డెల వార్తలే పెట్టాలి మనం. మిత్రులారా క్లియర్గా మీకు నేను చెప్తున్నా ఏంటంటే వీళ్ళు ఫాల్తుగాళ్ళు, అసలు ఈ ఫాల్తుగాళ్ళ సినిమాలు ఎట్లా చూస్తాను? ఈ ఫాల్తుగాళ్ళ సినిమాలు నాకైతే సిగ్గు అనిపిస్తుంది. నేను జనరల్గా సినిమా థియేటర్ పోయి చూడ వీళ్ళు ఎప్పుడన్నా చూస్తే టీవీలో ఎప్పుడన్నా వస్తే ఇంత ముక్క చూస్తా నవ్వుకుంటే వీళ్ళని చూస్తేనే నాకు నవ్వుతుంది ఫస్ట్. ఇంకా వీడు నీతివంతుడైనట్టు ఓ వీడియో నానా మనోజు ఆ నువ్వు మీ మీ అమ్మ ఇట్లా అట్లా అని ఏదో చొక్కని పూస మాటలు మాట్లాడతాడు. వీడు చొక్కని పూస అయినట్టు మోహన్ బాబు అంటాడు. పచ్చి దుర్మార్గులు అంటే దుర్మార్గులు వీళ్ళు. సినీ ఇండస్ట్రీలనే కాదు బయట కూడా దుర్మార్గులు వీళ్ళు, ఫాల్తునా కొడుకులు వీళ్ళు. వీళ్ళు చేసిన రచ్చ అంతా ఇంత కాదు మిత్రులారా. వీళ్ళు కొట్టుకునేందుకు పోతే మీడియా తిత్తే వీడు ఏమంటే మా ఇంట్లో గొడవలు మీరు ఎందుకు జర్నలిస్టులు తిత్తాలంటే, అరే ఫాల్తు నా కొడుకులారా, మీరు సినిమాలు తిత్తే మేము తీయాలి, మీ సప్పట్లు కొట్టాలి, మీ సినిమా ప్రమోషన్లు చేయాలి. మీరు లొల్లైతే సెలబ్రిటీ పిత్తినా దగ్గినా సెలబ్రిటీది వార్తనే ఫస్ట్, అది తెలుసుకో ఫస్ట్. నువ్వు పిత్తితే కూడా మోహన్ బాబు రెండు సార్లు పిత్తినని రాస్తారు పేపర్ వాళ్ళు. మన దౌర్భాగ్యం ఈ జర్నలిస్టులు కూడా ఇటువంటి ఫాల్తు నా కొడుకులను అల్లు అర్జున్ పొగుడతారు, ఎవరిని పడితే వాళ్ళని అందరినీ పొగుడతారు. మన దౌర్భాగ్యం ఇది. ఏంటంటే ఏం పెట్టకున్నా నేను చెప్తున్నా కదా, మొన్న ఇరవై ఐదు లక్షలు ఇచ్చి వాడు చేతులు దులుపుకున్నాడు కథ అల్లు అర్జున్. ఇరవై ఐదు లక్షలే వాడు గడ్డం చేసుకుంటే కోటి రూపాయలు, ఇరవై ఐదు లక్షలు ఇచ్చి చేతులు దులుపుకున్నాడు వాడు. మనం పొగుడుతాం, ఓ తోపు కండలున్నాయి, గుండెలున్నాయి, డ్యాన్స్ మస్తు చేసిండు అన్నా అంటారు. ఐదు వందలు ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు టికెట్లు పెట్టిపోతాను. ఈ వీళ్ళ హీరోలు, వీళ్ళ సెలబ్రిటీస్ కుక్కలు లెక్క పిచ్చి కుక్కలు లెక్క రోడ్ల మీద కొట్టుకుంటారు చిల్లరగాళ్ళ లెక్క. నా దృష్టిలో వీళ్ళు చిల్లరగాళ్ళు. సో మిత్రులారా, దయచేసి ఈ యొక్క వార్తలను మనం ప్రసారం చేయొద్దు. జర్నలిస్టుల మిత్రులకు నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, వీళ్ళ వార్తలు కానీ ఏమి కానీ మనం ప్రసారం చేయొద్దు. ఈ ఫాల్తునా కొడుకుల సినిమాలో కూడా చూడొద్దు దయచేసి. దుర్మార్గులు ఇటువంటి వాళ్ళ సినిమాలు చూస్తే దరిద్రం మనకు. నేను చెప్తున్నా కదా, ఆస్తుల కోసం వాటి కోసం చిల్లరగాళ్ళ లెక్క రోడ్ల మీదకి పోయి కొట్టుకునే వాళ్ళు ఇంకా వీళ్ళు సెలబ్రిటీలు, వీళ్ళు హీరోలు. వీళ్ళు చెప్తే రాష్ట్రం మారుతుంది, దేశం మారుతుంది, ప్రజలు మారుతారు, సమాజానికి ఉపయోగపడుతుందా? చిల్లర కాళ్ళంటే చిల్లర కాళ్ళు, ఫోర్ ట్వంటీ కాళ్ళు లోపల నూకాల వీళ్ళను బయటికి రావద్దు, ఎవ్వనికి బెయిల్ రావద్దు. కుండాయిజం చేస్తారు, రౌడీజం చేస్తారు, మాఫియా లెక్క ఏర్పడ్డారు ఈ ఫాల్తునా కొడుకులు. గతంలో ఉండే ఫ్యాక్షనిస్టులని, వీళ్ళు ఫ్యాక్షనిస్టులే, గట్లే ఉన్నారు వీళ్ళ కథ. సినీ ఇండస్ట్రీ క్లియర్గా చెప్తాను, ఫస్ట్ వీళ్ళ సభ్యత్వాన్ని రద్దు చేయాలి, మీ ఇజ్జతమానం పోతుంది లేకపోతే. మిత్రులారా, ప్రతి ఒక్కరూ ఈ యొక్క వీడియో గురించి కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.